Mega power star Ram Charan ఫ్యాన్స్కు అదిరిపోయే ట్రీట్ వచ్చేసింది. రామ్ చరణ్ బర్త్డే నేపథ్యంలో ఆర్సీ సిక్స్టీన్ నుంచి క్రేజీ అప్డేట్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. నిన్నటి ప్రకటించినట్లుగానే ఇవాళ ఈ యొక్క సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ అలాగే టైటిల్ అనౌన్స్ చేసింది చిత్రబృందం. అందరూ ఊహించినట్లుగానే ఈ యొక్క సినిమాకు పెద్ది అనే టైటిల్ను ఫిక్స్ చేసింది చిత్రబృందం. ఇక ఈ యొక్క మేరకే అధికారిక పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. ఇక ఈ యొక్క టైటిల్ పోస్టర్లో రామ్ చరణ్ ఊరమాస్ యాంగిల్లో కనిపించడం జరిగింది. బీడీ కాల్స్తూ పాత చిరంజీవిని గుర్తు చేస్తూ ఉన్నాడు రామ్ చరణ్. ఇక ఈ యొక్క టైటిల్తో పాటు ఫస్ట్ లుక్ చూస్తుంటే పెద్ది సినిమా మరో గ్యాంగ్ లీడర్ రేంజ్లో హిట్ అయ్యేలా కనిపిస్తూ ఉంది. కాగా రామ్ చరణ్ నటిస్తున్న ఆర్సీ సిక్స్టీన్ సినిమాలో రామ్ చరణ్ సరసన జోడీగా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క సినిమాకు బుచ్చిబాబు దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఏఆర్ రెహమాన్ సంగీత స్వరాలు సమకూరుస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాలో జగపతి బాబు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాకు శివరాజ్ కుమార్ ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా ఇటీవల శంకర్ దర్శకత్వంలో Ram Charan game changer cinema చేసిన సంగతి తెలిసిందే. ఇక ఈ యొక్క సినిమా థియేటర్లో పెద్దగా నడవకపోయినా ఓటీటీలో మాత్రం సినిమాకు మంచి ఆదరణే లభించిందనే చెప్పాలి. అయితే ఈరోజు రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా ఆర్సీ సిక్స్టీన్ నుంచి విడుదల చేసిన ఈ యొక్క పోస్టర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక పోస్టర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. మరియు ముఖ్యంగా ఈ యొక్క పోస్టర్లో గమనించుకుంటే రామ్ చరణ్ ఎంతో రగడుగా ఉన్నాడనే చెప్పాలి. ఇక బీడీ వెలిగిస్తున్న తీరు, ఆ కంట్లో కనిపిస్తున్న పొగరు, తెగువ, ధైర్యం ఇవన్నీ కూడా అదిరిపోయాయి. ఇక మరో పోస్టర్లో బ్యాట్ పట్టుకొని రామ్ చరణ్ కనిపిస్తున్న తీరు చూస్తే అంతా ఫిదా అవ్వాల్సిందే. ఇక ఇందులో రామ్ చరణ్ ముక్కుపోగు కూడా చాలా హైలైట్ అవుతూ ఉందనే చెప్పాలి. టైటిల్తో పాటు పోస్టర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క పోస్టర్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది అని చెప్పాలి.